హైదరాబాద్లోని మణికొండలో అమరలింగేశ్వర స్వామి టెంపుల్ కలదు. దీంట్లో సోమసూత్రం ఉన్నది, తప్పక దర్శించుకోగలరు. సోమసూత్రం దాటితే శివయ్యకు కోపం, ఎందుకంటే అక్కడ ప్రమద గణాలు కొలువై ఉంటారు. ఫస్ట్ ధ్వజస్తంభం అక్కడి నుంచి స్టార్ట్ చేసి రెండో నెంబరు, తర్వాత మూడో నెంబరు, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 4, మళ్ళీ ఐదో నెంబర్ నుంచి స్టార్ట్ నెంబర్కి వచ్చేయాలి. ఈ విధంగా ఇక్కడ ప్రదర్శన చేయాల్సి ఉంటుంది. ధ్వజస్తంభం నుండి మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళి తిరిగి పైన చెప్పిన విధముగా చుట్టూ ప్రదక్షిణ చేసి సోమసూత్రం వద్దకు వచ్చి వెనుతిరిగి ధ్వజస్తంభం చేరుకోవాలి. అలా చేస్తే శివాలయంలో ఒక ప్రదక్షిణ చేసినట్టు.